Pura Local.
Welcome to Pura Local. Telangana panchayat ఎన్నికలు దిగ్విజయంగా ముగిశాయి. 10 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ప్రచారం మోతలు మారుమోగాయి. అయితే విజయం సాధించిన అభ్యర్థులు వారి కుటుంబాల్లో ఆసక్తికర ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఈ ఎన్నికల్లో తమ తండ్రి గెలిస్తే భిక్షాటన చేస్తానని బిచ్చగాడు సినిమా తరహాలో ప్రతిజ్ఞ చేశాడు ఓ కుమారుడు. ఈ ఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. రామాయంపేట ఝాన్సీ లింగాపురం గ్రామంలో ఎం రామకృష్ణయ్య అనే వ్యక్తి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేశాడు. అయితే ఇదే ఎన్నికల్లో ఆయన పెద్ద కుమారుడు కూడా బరిలో దిగాడు. ఈ నేపథ్యంలో ఆయన చిన్న కుమారుడు భాస్కర్ తన తండ్రి గెలుపు కోసం తీవ్రంగా శ్రమించాడు. ఈ ఎన్నికల్లో తన తండ్రి గెలిస్తే భిక్షాటన చేస్తానని మొక్కుకున్నాడు. అనుకున్నట్టుగానే తన తండ్రి సర్పంచ్ గా విజయం సాధించాడు. మొక్కుబడి చెల్లించడంలో భాగంగా భాస్కర్ ఇంటింటికి తిరిగి భిక్షాటన చేసి కర్ణాటక రాష్ట్రంలోని గానగాపూర్ దత్తా క్షేత్రానికి వెళ్లాడు. ఈ ఘటనపై లింగాపూర్ గ్రామస్తులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. తండ్రిపై కుమారుడికి ఉన్న అంకిత భావాన్ని కొనియాడుతూ అభినందనలు తెలిపారు.
నా నామోదయం మానగల్ల భాస్కర్. ధర్మాచారం చేస్తున్నాను, ధర్మ విచారం చేస్తున్నాను. మానసిక సంకల్పన అన్నిటికంటే ముఖ్యం, ఏది సాధించడానికైనా. మా తండ్రి గారి విజయం పట్ల నేను నా మనస్ఫూర్తిగా శ్రీ దత్తాత్రేయ స్వామికి మొక్కుకున్నాను. మా తండ్రి గారి విజయం వరిస్తే తప్పకుండా మా గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి తమ దగ్గర నుంచి పిడికెడు బియ్యాన్ని భిక్షగా తీసుకొని గాంగాపూర్ వెళ్ళి నిద్ర చేసి అక్కడ భిక్ష చేద్దామని, దీని పట్ల నిబద్ధత, ధర్మం రక్షతి రక్షితానని నినాదాన్ని ధర్మస్థలంగా చాటింపడానికి మాత్రమే ఈ చర్య నేను చేయడానికి పూనుకున్నాను. మనసారా నా అభివాగాన్ని మన్నించి మీ ఆశీర్వాదాన్ని ఇస్తారని కోరుకుంటున్నాను.